రఘురాం కోపంగా పార్వతి అని చెప్పి గట్టిగా పిలవటంతో అందరూ కూడా రఘురాం దగ్గరకు వస్తారు. అసలు ఏం జరిగింది చెప్పు పార్వతి అని చెప్పి రఘురాం అడుగుతూ ఉంటే పార్వతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆద్య అడ్డు లేకపోతే చారుతో శ్రీను సంతోషంగా ఉంటాడని కావాలనినే చారు ఆద్యను నిప్పుల్లోకి తోసేసింది అని చెప్పి పార్వతి చెప్పటంతో ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. అప్పుడే చారు ఇంట్లోకి వస్తూ ఉంటుంది. చారును చూసిన రఘురాం, నీకు ఈ ఇంట్లో స్థానం లేదు, ఇప్పుడే ఈ ఇంటి నుంచి వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటాడు. మీరు రమ్మంటే రావటానికి, పొమ్మంటే పోవటానికి నేను అప్పటి చారుని కాదు, ఇప్పటి చారు శ్రీనివాస్ని. ఈ తాళి నా మెడలో ఉన్నంతకాలం నన్ను ఎవరు ఈ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమనే హక్కు లేదు అని చెప్పి చారు తన మెడలో తాళిని చూపిస్తూ ఉంటే సడన్గా శ్రీను వచ్చి చారు మెడలో తాళిని లాగి తెంపేస్తాడు. ఇక అందరూ కూడా బాధపడుతూ అలానే చూస్తూ ఉంటారు. మామయ్య, మీకు ఇష్టమైతే కనుక నాకు దూరమైన ఆద్యను తాళి కట్టి నా సొంతం చేసుకుంటా అని చెప్పి శ్రీను అడుగుతూ ఉంటాడు. ఇక రఘురాం ఆద్య వైపు చూసేసరికి ఆద్య కూడా సరే పెద్దనాన్న అని చెప్పి తల ఊపుతూ ఉంటుంది. ఇక రఘురాం కట్టరా తాళి అని చెప్పి అనటంతో ఇక శ్రీను చాలా సంతోషంగా ఆద్య మెడలో తాళి కడుతూ ఉంటే ఆద్య కూడా సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.